ఏలూరు జిల్లా పేరును గోదావరి జిల్లాగా మార్చాలని జంగారెడ్డిగూడెంలోని పూర్వ పశ్చిమ గోదావరి జిల్లా ప్రముఖుల రౌండ్ టేబుల్ సమావేశం విజ్ఞప్తి చేసింది. జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ప్రజాస్వామ్యవాదులు శుక్రవారం రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రాజకీయ పార్టీలకు, కులమతాలకు అతీతంగా ప్రముఖులు పాల్గొని వారి అభిప్రాయాలను తెలిపారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా జిల్లాలు, జిల్లా పేరు మార్పులు జరుగుతున్నాయి కాబట్టి ఏలూరు జిల్లాను గోదావరి జిల్లాగా కానీ ఉత్తర గోదావరి జిల్లాగా కానీ మార్పు చేయాలని కోరారు. దీనికోసం ఒక కమిటీగా ఏర్పడతామన్నారు. జిల్లాలోని ప్రజాప్రతినిధులను జిల్లాల పునర్వ్యవస్థీకరణ రాష్ట్ర కేబినెట్ సబ్ కమిటీని కలిసి వినతిపత్రం సమర్పిస్తామన్నారు. ఈ ఉద్యమాన్ని సెల్ఫీలు, ఫోటోలు, కార్ల స్టిక్కర్ల ద్వారా ముందుకు తీసుకువెళ్లి ప్రజల్లో చైతన్యం తీసుకువస్తామన్నారు. కాబట్టి ప్రభుత్వం ఏలూరు జిల్లా పేరును గోదావరి జిల్లాగా కానీ, పూర్వ పశ్చిమ గోదావరి జిల్లాగా కానీ, ఉత్తర గోదావరి జిల్లాగా కానీ మార్పు చేయాలని కోరారు. ఈ సమావేశంలో పెద్ద సంఖ్యలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
జంగారెడ్డి ప్రాంతం ఉద్యమాన్ని పెద్దలు చేసి రాబోయే రోజుల్లో మిగతా ప్రాంతాల వరకు కూడా పాకి వాళ్ళు కూడా ఉద్యమం చేసి ఈ జిల్లా ఏలూరు కాకుండా గోదావరి అంటారా, ఉత్తర గోదావరి, ఏదైనా గోదావరి అందులో ఉండాలి నా మా కోరిక. పశ్చిమ గోదావరి అని అలవాటైంది. ఖచ్చితంగా దీనికి ఏదైనా ఫండ్ రైజ్ చేయాల్సి వస్తే నా వంతు కృషిగా మా సంస్థ తరఫున కూడా నేను ఫండ్ ఉండాలి, ఎందుకంటే కార్యక్రమం జరుగుతుంది, ఫండ్ రైజ్ చేసుకోవాలి. ఖచ్చితంగా నా వంతు ఫండ్ని ప్లస్ సమయాన్ని ప్లస్ నా మీడియా సాధనాన్ని మా మ్యాన్ పవర్ కూడా ఈ యొక్క ఉద్యమానికి నేను ఖచ్చితంగా ఉపయోగపడతానని ఉపయోగించుకోమని ఎవరైతే కోర్ కమిటీగా ఇప్పుడు ఏర్పడతారో ఆ కమిటీ సభ్యులకి నేను ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాను.
గోదావరిలో అని పిలిపించుకోవడంలో ఉన్న మమత అనురాగం ఎప్పటికీ మర్చిపోలేనిది. అది ఒక మధురానుభూతి. మనం గోదావరిలో గోదావరి జిల్లాలోనే ఉంటున్నాం, కానీ ఎందుకో మధ్యలో పేరు మార్చడం జరిగింది జిల్లాకి. ఇప్పుడు ఇప్పటికైనా ఈ స్ఫూర్తితోటి అందరూ కూడా స్పందించి గోదావరి జిల్లాగా మన జిల్లా పేరు మార్చాలని, అందరూ దీంతో కృషి చేయాలని, ఏకాభిప్రాయానికి రావాలని చెప్పి కోరుకుంటూ.
పార్టీలకు అతీతంగా మనందరం ఇక్కడ అటెండ్ అయిన అటెండెన్స్ చెప్తుంది, మనందరం చెప్పక్కర్లా. ఇది ఏమైనా సరే ఉత్తర గోదావరి జిల్లాగా పేరు మార్చడానికి మనందరం సహకరిద్దాం. దాంట్లో నా సూచన ఏంటంటే, ఒక కమిటీ అన్నట్టున్నారు, ఒక ఆరుగురిని కమిటీ వేసుకుని, నా ఉద్దేశం అయితే మన జిల్లా అధ్యక్షులు ఆంజనేయ గారి దగ్గరికి ఈ ప్రపోజల్ పట్టుకెళ్ళినట్లయితే వారి దగ్గర నుంచి ఏలూరు ఎమ్మెల్యే గారికి వెళ్ళి, ఎంపీ గారి దగ్గరికి వెళ్ళి, మళ్ళీ ఈ ప్రపోజల్ని ఆంజనేయ గారికి అప్పచెప్పి మన సీఎం గారి దగ్గరికి పంపినట్లయితే సీఎం గారు కూడా గోదావరి జిల్లా అంటే మంచి అభిమానం, అందులో పాత పశ్చిమ గోదావరి జిల్లా అన్న మనం అన్న చాలా అభిమానం. కాబట్టి ఈ పని చేయించుకోవడం గ్యారంటీగా సాధ్యం అవ్వాలని, అవుతుందని మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటూ.
జిల్లాల కేకేస్తూ ఉంటే అది చాలా బాధగా ఉంటుంది. కాబట్టి గమనించి పెద్దలందరూ కూడా పశ్చిమ గోదావరి జిల్లాగా ఉంటేనే, ఇందా శ్రీనివాస్ గారు చెప్పినట్టు మనకి పుష్కరాలు కానీ గోదావరి నది కానీ ఎక్కువ శాతం మన వైపు ఉంది. అలాగే పోలవరం ప్రాజెక్ట్ కానీ ఏదైనా పాపికొండలు కానీ అన్నీ కూడా మనకి మనం అడిగే హక్కు ఉంది కాబట్టి చెప్తున్నాను, దయచేసి ముందుగా మనకి పశ్చిమ గోదావరి జిల్లా ఉంటేనే బాగుంటుందని నా ఉద్దేశం.
ఈ రోజు నుంచి ఇది మీరు వెనకాల కారు వెనకాల స్టిక్కర్ అంటిస్తే కారు మన ఏలూరు వెళ్ళొచ్చు, గుంటూరు వెళ్ళొచ్చు, బెజవాడ ఎక్కడికైనా వెళ్ళొచ్చు, నెల్లూరు వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇదేంటి ఉత్తర గోదావరి పెట్టారంటే అని ఒక్కరు ఒకరు చదివితే అది స్ప్రెడ్ అవుద్ది. ప్రతి ఒక్కరు స్టిక్కర్ అంటించింది. దీని అవసరమైతే సీను గారి అనుమతితో నేను పెద్ద స్టిక్కర్లు ఏం ఇవ్వగలను కారు కట్టిస్తారంటే. ఇక్కడ ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఎవరి పేరు లేదు, ఏమీ లేదు. ఇక్కడ చాలా బాగుంది. ఇదే స్టిక్కర్ నేను స్టిక్కర్ చేస్తాను ప్రతి కారుకి దాని స్టిక్కర్లని మన శ్రీను గారు ప్లాన్ దీన్ని మంచి డిజైన్ చేసేసారు. మీ స్టిక్కర్ నేను ప్రింట్ చేసి ఇస్తాను మొత్తం నా ఖర్చుతోటి.
మనకు ఉత్తరాన గోదావరి ఉంది కాబట్టి ఉత్తర గోదావరి జిల్లాగా లేదా గోదావరి జిల్లాగా ఏ గోదావరి పెట్టినా మాకు అభ్యంతరం లేదు. మేము గోదావరి వాళ్ళంగా గోదావరి జిల్లా మాకు ఉండాలి అనే ఉద్దేశంతోనే మనం ఫైట్ చేయాలి. దాన్ని ఏ రకంగా వెళ్దాం, ఎమ్మెల్యేస్, ఎంపీస్, మినిస్టర్స్, సీఎం గారు అని చెప్పారు. అది ఫాలో అవ్వాలి, అది స్పీడ్గా అవ్వాలి. అది మళ్ళీ డిలే అవ్వకుండా ఇప్పుడే అక్కడ కూర్చున్న వాళ్ళందరితోటి ఒక కమిటీని ఫామ్ చేసి నీరు ఎక్కువైతే అది మజ్జిగ పలచన అవుతుంది అన్నట్టుగా కాకుండా లిమిటెడ్ మెంబర్స్ పనిచేసే వాళ్ళతోటి, సబ్జెక్ట్ ఉన్న వాళ్ళతోటి కమిటీని ఏర్పాటు చేసుకొని దీనికి ఆర్థికం కూడా కావాలి. ఆర్థిక వనరులు ఇచ్చే వ్యక్తులు కూడా మనం వేసుకోవాలి. ఆ రకంగా ఏ ఉద్యమైనా కానీ ఆర్థికం లేకపోతే ముందుకెళ్ళదు, ఇక్కడే ఉంటుంది, ఇక్కడే కొట్టమట్టాడుతూ ఉంటుంది. దాన్ని కూడా మనం ఫిల్ చేసుకుని ఆ ఉద్దేశంతో కూడా మనం ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ.
చాలా మంచి కార్యక్రమం. ముత్తం శ్రీనివాస్ గారు, మన పాలపర్తి శ్రీనివాస్ ఇద్దరు ఒక విజన్తో ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం మంచి పరిణామం ఈ ప్రాంతంలో. నాకు ముందు వక్తలు అన్ని రకాలుగా చెప్పారు, గత ప్రభుత్వంలో జరిగింది, ఇప్పుడు జరిగింది, ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఏ కాన్స్టిట్యున్సీ పెడదాం అనే దాని మీద సుదీర్ఘమైన చర్చ నేను అబ్జర్వ్ చేశాను. గోదావరి పేరుతోనే ఉత్తర గోదావరి కావచ్చు, మేబీ వెస్ట్ గోదావరి కావచ్చు, ఇలా ఒక జిల్లాను ఏర్పాటు చేయడం నా అభిప్రాయం చెప్తున్నాను. ఒక ఒక ప్రణాళికాబద్ధంగా పార్టీలకు అతీతంగా ఒక కోర్ కమిటీని ఏర్పాటు చేసి ఆ కోర్ కమిటీ ద్వారా మన అభిప్రాయాన్ని ప్రభుత్వానికి నివేదించే ప్రయత్నం చేద్దామని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తాను.